తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి అద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక మేన్ డిసెంబర్ నెల పద్దెనిమిదవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము రోమా ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను సాక్షాత్తు నీతో పోరాడే శత్రువులను నీకు ఎదురై నిలిచిన శక్తులను నీకు దేవుని సన్నిధికి చేరడానికి సహాయపడే మెట్లుగా మలుచుకోవచ్చు స్వార్థలోని సౌకర్యం ఇదే దేవుని బహుమానాల్లోని గొప్పతనం ఇదే కముకు వస్తున్న చీకటిని నాలుకలు చాపి చలరేగే మెరుపుల్ని చూస్తూ కొండల్లో తన గుహ ఎదుట నిశ్చలంగా కూర్చుని ఉంటుంది దేగ తుఫాను వంక ఒక కంటితో మళ్ళీ రెండో కంటితో చూస్తూ ఉంటుంది అయితే పెనుగాలి తనని తాకిన తరువాతనే అది చెలుస్తుంది ఒక్కసారి కోతపెట్టి తన రొమ్మును గాలికెదురుగా తిప్పి ఆ గాలి సాయంతోనే ఆకాశంలోకి ఎగిరిపోతుంది తన వాళ్ళందరూ ఇలానే ఉండాలని దేవుని ఆకాంక్ష వాళ్ళంతా విజేతలై తుఫాను మేఘాలను తమకు రథాలుగా చేసుకోవాలని ఆయన కోరిక గెలిచిన సైన్యం ఓడిపోయిన సైన్యాన్ని తరుముతుంది ఆయుధాలను ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకుంటుంది పైన చదివిన వాక్యానికి అర్థం ఇదే దోపుడు సొమ్ము చాలా ఉంది నీవు దాన్ని స్వాధీనం చేసుకున్నావా భయంకరమైన బాధల లోయలోకి నువ్వు వెళ్ళినప్పుడు దోపుడు సొమ్మును తెచ్చుకున్నావా నీకు ఆ బలమైన గాయం తగిలినప్పుడు నీ సమస్తము నాశనమైపోయిందని నువ్వు అనుకున్నప్పుడు ఆ స్థితిలో నుండి ఇంకా ధన్యజీవిగా బయటపడేటట్టు క్రీస్తులో నమ్మకం ఉంచావా శత్రువుల వస్తువుల్ని స్వాధీనం చేసుకొని మనం వాడుకోవాలంటే అత్యధిక విజయం పొందగలిగి ఉండాలి నిన్ను కోల్చడానికి వచ్చిన వాటిని జయించి దాన్ని నువ్వే వాడుకో ఇంగ్లాండులో డాక్టర్ మూన్ అనే ఆయన గుడ్డివాడైపోయినప్పుడు ఇలా అన్నాడు దేవా గ్రుటితనం అనే ఈ తలాంతును స్వీకరిస్తున్నాను దీన్ని నీ మహిమ కొరకు వాడగలిగేలా నీ రాకడలో దీన్ని వడ్డీతో సహా నీకు తిరిగి అప్పగించగలిగేలా సహాయం చెయ్యి అప్పుడు దేవుడు గ్రుడ్డివాళ్ల కోసం మూన్ అక్షరమాలను కనిపెట్టగలిగే తెలివిని ఆయనకిచ్చాడు దీని ద్వారా ఎందరో చూపులేని వాళ్ళు దేవుని వాక్యాన్ని చదవగలిగారు చాలామంది రక్షణ పొందారు దేవుడు పౌలుకున్న ముళ్ళును తీసేయలేదు అంతకంటే ఎక్కువ మేలే చేశాడు ఆ ముళ్ళును వంచి పౌలుకి లోబడేలా చేశాడు సింహాసనాలు చేసిన సేవ కంటే ముళ్ళు చేసిన సేవ శ్రేష్టమైనది ఇదే ఈ దినంకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అందిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభున యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా బాధల లోయలో నుంచే ప్రవ్వా మేము దోపుడు సొమ్ము తెచ్చుకోవాలని దీని వర్తమానం ద్వారా మాకు తెలియజేసినందుకు కొందనాలుస్తూ అవుతున్నాడు అయ్యా కవులు గారు ముళ్ళుని తీరేలేదు కానీ ప్రభు నువ్వు అంతకంటే ఎక్కువ మేలే చేస్తూ వచ్చావు ప్రభు అలాగ మాకున్న ముళ్ళు ఎలాంటిదైనప్పటికీ ప్రభు దాని నుంచే ప్రభావ మేము ఎక్కువ మేలు పొందుకునే కృప దన్యత దయచేమని వేడుకొంచున్నాం తండ్రి ఎడారిలో సెల ఉంచిన బిడ్డలు ఎవరెవరైతే బాధల లోయలో ఉన్నారో ఆ బాధల లోయల్లో నుంచే దోపుడు సొమ్ము తెచ్చుకోవటానికి నీ కృప సహాయం ప్రతి ఒక్కరికి అయ్యా బాధలు తప్పించుకోవాలని కాదు కానీ బాధల్లో నుంచే మేలులు అనుభవించే కృపాధాన్యత ప్రతి ఒక్కళ్ళకే దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకుంటున్నాం ప్రభు ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం తండ్రి మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా యొక్క జిల్లాని గ్రామాన్ని దీవించినయ మా దేశ ప్రధాని రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులను దీవించినయ వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారందరినీ దివ్యమైన చిత్తం చొప్పున నీతిని ఆయన నిలబెట్టి ఏలుబడి చేసే వారి ఉంటానికి సహాయం చేయమని వేడుకొస్తున్నాం తండ్రి అలాగే మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సెక్రటరీని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ గవర్నర్ బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ్వా ఇతర మంత్రి బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నావు తండ్రి అలాగున ప్రభావ ప్రతి ఒక్క ప్రభుత్వ సేవకుడి గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అందరినీ దీవించి వారికి మంచి ఐరోగ్యాలు దయచేసి వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసేవారికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభావ మన దేశంలో ఉన్న ఆయా శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు వ్యవసాయ శాఖ విద్యుత్ శాఖ విద్యాశాఖ వైద్య శాఖ నీటిపారుదల శాఖ రవాణా శాఖ రక్షణ శాఖ పోలీస్ శాఖ న్యాయశాఖ ఆర్థిక శాఖ ఆయా శాఖల్లో పనిచేసే ఆ మంత్రివర్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభుత్వ శాఖలు బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అందరినీ దీవించి మంచి ఆరోగ్యాలు బాలమను శక్తిని దయచేయమని వేడుకొచ్చు ఎడారిలో సెలెల్లించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేడని యేసులో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ది లాడ్ షాలోన్